Hello friends, welcome back to our channel. అందరు బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలి అనుకుంటున్నాము. ఇక మంచిగా చూస్తారు మన వీడియోలు సబ్స్క్రైబర్లు, thank you so much. మన ఛానల్ ని మంచిగా ఆదరిస్తారు, ఇక గిట్లనే ఆదరించండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాము, మంచిగా ఇంట్రెస్ట్ ఉండేటట్టు చూస్తాము. ఇక మన వీడియోలకి అందరూ మంచిగా లైక్ ఇస్తారు, కామెంట్ చేస్తారు. ఇక అందరికీ ధన్యవాదాలు. మంచిగా చూస్తున్నారు అబ్బా మన ఛానల్ ని. ఇట్లనే మీరు రెస్పాండ్ అవుతుండాలి. ఇంకా మంచి మంచి వీడియోలు ప్రయత్నిస్తాం మేము. ఇక నిన్న చేసిన వీడియో కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఇక సబ్స్క్రైబర్లు thank you so much. ఎవరైతే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో thank you అండి. ఇంకా మా పాత సబ్స్క్రైబర్లు కూడా very very thank you so much. మన వీడియోలు కంటిన్యూగా చూస్తున్నారు, అందుకే కామెంట్స్ కూడా పెడుతున్నారు. Thank you అండి. ఇక కొత్త కోడలి కాపురము ఎవరెవరికైతే నచ్చిందో ఇక మీ లైక్ ద్వారా కామెంట్ ద్వారా తెలపండి. అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటుల్లా. ఇక మన ఛానల్లో కొత్త కోడలి కాపురము చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది, ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి సిరీస్ ఉన్నవి, మిస్ కాకుండా మొత్తం వీడియోను స్కిప్ చేయకుండా చూడుండ్రుల్లా. ఇక ఈ వీడియోలో చూస్తున్న ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించినవి కావుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం part-2. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అయ్యో మల్లక్క ఏడుకో పోతున్నట్టుంది, ఎదురొస్తుంది. ఇక అడుగుదాం ఏడిపోతుందో. ఏడికి మల్లక్క ఇంతగానో ఉరికొస్తున్నావు, ఏడుకో పోతున్నావు? సేన్కాడ పనుందిరా, ఊర్లో మంది ఉన్నారో లేరో చూసి పిలుచుకోపోదామని చెప్పి వస్తున్నా. ఇక ఇద్దరు ముగ్గురికి చెప్పేసి వచ్చిన, గ్రామ పొలం కాడికి ఊరుల్లా మా ఆయన పోయిండు, కూలికి ఇయ్యాల చాలా మంది అవసరం ఉంది, ఇద్దరు పోయిర్రి అని చెప్పిన. ఇక వాళ్ళు పోతున్నారు, ఇంకా ఇద్దరు కావాలి, ఎవరన్నా వస్తారేమో అని చెప్పేసి వస్తున్నా. నువ్వు ఎడికన్నా పోతున్నావా అనిత? ఇంట్లోనే ఉన్నావా ఇయ్యాల? ఏడికి లేదక్క, ఇక ఎవరైనా పని ఇట్లా ఉందా లేదా చెప్తారేమో అని చెప్పేసి ఇట్లా వస్తున్నా. ఆడికిడికి ఏం పోతావురా, మీ బావ సేను కాడికి పోయిండు, కూలలు కావాలన్నాడు, ఇక నువ్వు కూడా ఓ రాదు మరి. సరే అక్క పోతా మరి. మరి ఇంకొకరు కావాలన్నావు కదా, ఇంకొకరిని ఎట్లా చేస్తావు మరి? గదే చూస్తున్నారా ఎవరిని పిలవాలా అని చెప్పి. అగో అవ్వ ఖాళీగానే ఉన్నట్టుంది, ముసలోనితో ఒకటే లొల్లి పెట్టుకుంటుంది, తోలుకొని పోవు, ఊకే కొట్లాడతారు ఇద్దరింటి కాడ ఉంటే, పనన్న చేసుకుంటాం కదా పోయి, ఆ ముసలి దాన్ని నెంబర్ పెట్టుకొని పోమంటావా నన్ను? ఏమో అనిత, ముసలిది వస్తుందో రాదో తెలియదు, ముందు అడుచుకుందాం ఆగు. అవ్వా ఓ అవ్వా, ఏం చేస్తున్నావే గా ముసలంతో ఊకే కొట్లాడతావు ఏంది? ఏంది మల్లమ్మ చెప్పు ఏందో?
ఏం చేతరా ముసలోడు ఒక్కటే ఒక్క తీరుగా పని చెప్తాడు. ఇంట్లో నన్ను ఖాళీ ఉండనిస్తలేడు జర్ర సేపు. ఇగో ఇప్పటిదాకా పని చేసిన, వాకిలు ఉడిస్తి, సాంపి చల్తి, ముగ్గు పెడితి, పొయ్యి కాడ ఉడికి పొయ్యి అలికితి, గిన్నెలు తోముకొస్తి, అన్నం వండితి, కూర చేసి, పొయ్యి ఇంత మెక్కొచ్చు కదా. అగ చూడు ఒక్కటే ఏదో ఒకటి గులుక్కుంటున్నా ఇంకనే తిరుగుతాడు. ఇక ఏం చేయమంటావు చెప్పు? అయ్యో అవ్వా, ముసలోనికి బాలకేలు పట్టింది. ఇక గట్లనే ఇంకింకా తిరుక్కుంటా గట్లనే గులుగుతాడు. ఇక నువ్వు ఇంటికాడ ఉంటే నీ పానం తీసిందా వదలడు ముసలోడు. ఇక ఉట్టిగుండి ఏం చేస్తావే గీ ముసలోని తోటి లొల్లి పెట్టుకుంటా. ఇక పనికన్నా పోదురా, మా సేన్ల పని ఉంది అలా పోయొత్తురా మరి. అవునే అమ్మా, నువ్వు అన్నది నిజమే. ఈ ముసలోడు ఇంటికాడ ఉంటే కాల్చుక తింటుండు, పొద్దంతా గులుక్కుంటూనే ఉంటాడు. గిచ్చెయ్యే గజ్జెయ్య అని ఏం పడతాడు. ఏం చేయాలి, ఒళ్ళు ఒత్తు, కాళ్ళొత్తు, చేతులొత్తు అంటాడు. లెస్స పని చేసి అలసిపోతుండు పీకులు మొనగాడు. ఇక గిట్ల చేస్తాడు ముసలోడు. కూలి ఎంత ఇస్తున్నారా మల్లమ్మ? అందరిలాగా నీకు ఇస్తారా అదే అవ్వా, అయ్యో నీకేమైనా తక్కువ ఇస్తానే చెప్పు.
ఏమిరా మల్లమ్మ, కొత్త కోడలు వచ్చింది, ఎట్లుంది సంసారము, మంచిగానే ఉందా?
ఆ బాగానే ఉంది తాత, మంచిగానే ఉంది. ఇప్పుడైతే పిల్ల మంచిగానే ఉంది, పిల్లగాడు మంచిగానే ఉర్రు, మంచిగా ఉర్రు సంసారము.
అయ్యో అప్పుడే కొట్లాడుతుందా బిడ్డ?
ఓయమ్మో, ఈ ముసలానికి ఏమొచ్చింది, కొత్తగా పెళ్ళయింది నా పిల్లలకి, ఆ అప్పుడే కొట్లాడుతుర్రా అని అడగబట్టి. ఏమయ్యా ముసలోడా, నీకు చక్కగా వినిపిస్తలేదా ఏంది? అవ్వురా మల్లమ్మ, గిదే పొద్దంతా గిదే లొల్లి, ఓటి చెప్తే ఓటింటాడు, గుళ్ళు కుట్టన ఎంబడి పడతాడు. ఇక ఏం చెప్పాలి చెప్పు, చక్కగా ఈనడు చెయ్యడు, ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాడ్రా.
2-3 రోజులు పోతే సర్దుకుంటారులే. నీ కొడుకు చెప్పు, కొత్త పిల్లరా ఏం సర్దుకోనిక టైం పడుతుంది అని చెప్పు.
ఇక ఈ ముసలోనితోటి మాట్లాడిన ఒకటే, మాట్లాడకపోయినా ఒకటి అన్నట్టే ఉందిగా. ఇక ఇలా మాట్లాడుకుంటా ఉంటే గొంతు నొచ్చే గాని ఏం ప్రయోజనం లేదు. ముసలోనికి ఏమో చక్కగా వినిపించట్లేదు. ఏం చేస్తాము? సరే గాని అవ్వా, నువ్వు వచ్చేసి మరి తొందరగా పోదాము. ఇగో ఓయ్యా, నేను మల్లమ్మల దాంట్లో సేను కాడికి పనికోతున్నా, నువ్వు ఇంత బుక్కెడు బువ్వ వేసుకొని తిని పండుకో.
నేనెందుకు చేస్తానే పని? నాకు పింఛన్ వస్తుంది, పింఛన్ పైసలతో తింటా తాగుతా పంతా, నన్ను పని చేయమంటావేంది?
ఓ ముసలోడా సక్కగిను, ఏం మాట్లాడుతున్నావు? నేను ఏమంటున్నా నువ్వేమంటున్నావు? సరిగ్గా విను రయ్యా, కొంచెం దగ్గరికన్నా వచ్చి విను. ఇక ముసలోనికి దగ్గరికి పోయి గట్టిగా చెప్తే గాని వినిపించదు. గిదేరా మల్లమ్మ రోజు కథ నాది. ఇగో నేను మల్లమ్మల దాంట్లో పనికోతున్నా, ఇయ్యాల ఓ బుక్క బువ్వ వేసుకొని తిని సప్పగా వండుకో అని చెప్తున్నా. ఆ రచ్చగట్ట మీద పోయి కూర్చుంటే నువ్వు మరి ఎప్పుడు తింటావు, ఏం చేస్తావు, టైంకు తినవు చెయ్యవు. అందుకే చెప్తున్నా జరా తిని జాగ్రత్తగా ఉండు ఇంటికాడ. నేను పోయొస్తా, ఎండలు బాగున్నవి, ఏడ పడతాడ తిరగకు, సరేనా?
ఆ సరే సరే లేవే, నేనంటే నీకెంత ప్రేమనే.
ఆ ప్రేమ లేదు దోమ లేదు, ఇప్పుడు మళ్ళీ నువ్వు కింద పడితే నీకు ఎవరు చేసుకుంటా కూర్చుంటాడు ముసలోడా, నాకే శాతనైతే లేదు, ఇంకా నీకు నాకు ఎవరు చేస్తాడు, అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా. ఈ వయసులో ప్రేమ కావాలంట నా మొగనికి. సరే గాని నడివే, ఇక చాలా టైం అవుతుంది. ఇక వారి పారి వస్తున్నా పారిగా నేను కూడా. సరే మల్లమ్మ పారిగా పోదాం. బాగానే ఎగుతున్నవే ముసలోని చెవులు వినిపించకుండా అయినట్టున్నవి, బాగానే ఎగుతున్న ముసలోని తోటి ఓటి చెప్తూ ఒకటి అర్థం అవుతుంది కదనే.
తాతతోటి వయసులో ఉన్నప్పుడు గిట్లనే కొట్లాడినావా అవ్వ నువ్వు? ఓయమ్మో, వయసులో ఉన్నప్పుడు ముసలోడు అస్సలు ఇనటోడు కాదు మాట, ఎంత చెప్పినా వినకపోతుండే, పెడచెవిన పెట్టి పోతుండే ముసలోడు. ఇక అప్పుడు మస్తు చేరున్నది బిడ్డ నాకు. ముసలోడు నన్ను కూసో అంటే కూసోవాలి, నేను లెమ్మంటే లెవ్వాలి, తినమంటే తినాలి, పిత్తమంటే పిత్తాలి, అట్లుంటుండే నా పరిస్థితి. అయ్యో గంతేనా అని అవ్వా, బాగానే కష్టాలు పడ్డావే, కష్టాలు పడి గీడి దాకా వచ్చినావు బాగానే. ఇక అవ్వా నీ అంత ఓపిక ఎవరికున్నది ఈ కాలంలో? పిల్లలు చిన్న మాట అంటే అమ్మగారింటి కురుకుతుర్రే. ఇక అప్పట్లో నువ్వు బాగానే సంలాయించుకున్నవే మా తాతని. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళ దగ్గర ఎవరినైనా పెట్టినవా? ఇద్దరినే ఒంటరి వదిలేసి వచ్చినావా మల్లవా? ఎవరినన్నా పెట్టాలరా, అట్లా ఒంటరి పెట్టి రావద్దు ఇప్పుడే. మగ పిల్లలు ఆడపిల్లలు ఒంటరి ఉంటే ఊకుర్రా ఏదో ఒకటి అంటుంటారు. ఇక తెలియందే ఉంది, కొత్తగా పెళ్ళయింది, ఇంకా 16 రోజుల పండుగ ఇట్లా అయ్యిందో లేదో పిల్లలది, అందుకే ఇద్దరిని ఒంటరిగా వదలొద్దురా, ఎవరినైనా పెట్టి వచ్చేది ఉంటివి. అట్లంటావా అని? అయితే మరి ఎట్లనే, నేను పిల్లలు ఇద్దరే ఉన్నారు ఇంటికాడ, పోనా మరి నేను? అయినా కోడలామెకు చెప్పే వచ్చిన నేను, ఎట్లా జాగ్రత్తగా ఉండాలో చెప్పొచ్చిన. ఏం కాదు పాటు, ఇక ఎందుకు అంత ఆలోచన పెట్టుడు. ఇక తెలివైందే మా కోడలు, చూడాలి ఇక ఎట్లుంటుందో ఇంటికాడ, మంచిగానే ఉంటది అనుకుంటా నేనైతే. మళ్ళక్క టమాటాలు మస్తు కాసినాయి కదనే, ఈసారి బాగానే గిట్టుబాటు అయ్యేటట్టుందిగా. అవును చెల్లె, నీ మాట పుణ్యాన గట్లనే గాని మంచిగా ఉంటది. కాదు మల్లమ్మ, ఇంకో దాని విలువపోయినవే, అదే మా ఇంటి పక్కన ఉంటా చూడు, గమోసాలు కూడా బాగానే చేస్తుందేమో అనుకుంటే చేయి పిలువపోయినావు. ఇషి అవ్వా, గా ముసల్దా ఏం చేస్తది అది పని, వచ్చి కూసుంటది, ఆడిడ కూసుంటది, ఇక పని చేయదు ఏం చేయదు, ముచ్చట్లకి ఎడతది. ఇక ఎట్లనే పని చేయకుండా ముచ్చట్లు పెడితే ఎట్లయితదే, పని చేసుకుంటా మాట్లాడుకుంటా పొద్దు పోనీయాలి పని కాడ, పని పాత్ర పెట్టి ఇంకేదో అన్నట్టు సామెత గుర్తొస్తుంది నాకు, అది చేసే పనులు గట్లుంటవి. అందుకే దాన్ని విలువలేదే, ఆయన కాడికాయే మనం ముగ్గురం అయితే ఏతం పాటు. మల్లమ్మ నీకో విషయం తెలిసిందారా? ఏంటిది అవ్వా, ఇక 2-3 రోజులు అవుతుంది నేను ఎక్కువ బయటికి వెళ్తలేను, నాకు ఏ విషయం తెలియదే, ఏమైంది చెప్పు. గా పెంటయ్య లేడా, అదే గా పెంటిగాడే మా ఇంటి వెనకాల ఉంటాడు వాడు గా పుల్లమ్మ నుంచుకుండంటనే. ఇషి గానికేం రోగం వచ్చింది? ఆ ముసలిగానికి వచ్చిండు, గదేంది గదేం సోకి ఆనికి? ఏమో బిడ్డ, అసలు ఈ కాలంలో ముసలోడు తెలుస్తలేడు, మునుగోడు తెలుస్తలేడు, అందరు ఒకటేలా అయ్యారు, పిల్లలు అట్లా అయ్యారు, పెద్దలు అట్లనే అయ్యారు, చెప్పే ఏజ్కి వచ్చిన వాళ్ళు కూడా చేయబట్టరు. ఇంకా ఎవరికేం చెప్తాం చెప్పు చెల్లె. అయ్యో అవునా అవ్వా, అయితే నాకు తెలియదు ఈ విషయము. ఇద్దరు గాఢంగా మాట్లాడుకుంటా పోతుంటే చూసిన నేను, ఏదో మాట గంత పెద్దోళ్ళు ఇక ఏం చేస్తారు మాట్లాడుకుంటా పోతుర్రేమో కలిసిర్రేమో పోతుంటే వస్తుంటే అని అట్లా అనుకున్నా గానీ అలా మధ్యలో ఇది ఉందని తెలియదే నాకు. ఇషి గాలికేం వచ్చింది గంత పని చేస్తుర్రు గలీజ్గా. మరి అవ్వా నీకు ఈ విషయం ఎట్లా తెలిసిందే?
ఓ రోజు మిరపకాయలు అయిపోయినాయిరా, కూరలకు తక్కువ పడ్డవి. ఇక ఏం చేతు, ఇక ఊకే ఇప్పుడు ఎవరు పోతారు ఊళ్ళకి అని చెప్పి ఇక ఇంటింకా వీళ్ళుర్రు కదా, ఇక పుల్లమ్మ తనకు పోయి తీసుకొస్తామని పోయినా నేను. ఇక పోతే ఆడు పెంటే ఆడొచ్చిందే, వచ్చి కూర్చున్నాడు. కూర్చొని ఇదేమో వంట చేస్తుంది. కూర్చొని ఇక ఏదేదో మాట్లాడుకుంటుర్రు. మాట్లాడిన తర్వాత ఓ పాట పాడింది, దాన్ని చూసుకుంటా. ఏదో అదేదో పాటనే ఏదో ఉంది, నాకు ఆ పాట గుర్తొస్తలేదు, ఏదో పిల్లో పిల్లో అని ఉంది. ఇక పాట వింటుంటే ఇక నాకు అనిపించింది, అదేమో నవ్వుతుంది ఆడ పొయ్యి కాడ కూర్చొని. ఈ ఏందబ్బా గిట్లా నవ్వుకుంటా కూసుర్రు, గింత ఏజ్కి వచ్చినాక గీలకి ఇదేం సోకబ్బా గీ పాటలు పాడుకుంటుర్రు అనుకున్నా నేను. ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది, అదేమో పాటరా పిల్లలు ఆడతారు, పిల్లో పిసినారి పిల్లో ఓ ముద్దియ రావే పిల్ల అని పాట పాడుతుండే. ఇక అప్పుడు అర్థమైంది, అమ్మో ఈయన ఈమె దగ్గరికి ముద్దు కోసం వచ్చినాడు అని అప్పుడు అర్థమైంది. ఇక ఉంచుకుండ్రు గట్ల చేస్తుర్రు వాళ్ళు. ఇక మా ముసలోనికి ఈ విషయం తెలిసిందంటో దాన్ని ఇంటి గట్టు కూడా దాటనీయాడు. ఇక లొల్లి లొల్లి పెడతాడు, ఏ మా ఇంటి దగ్గర రాకే అని గర్వి మాటలు తిడతాడు. ఇంక అందుకే నేను సప్పుడు కాకుండా ఉన్నాను అమ్మ చూసి ఇంక రెండు మూడు మిరపకాయలు ఇప్పించుకొని ఇక ఇంటికి వచ్చిన నేను. గట్లా ఉంది వాళ్ళది.
ఏమే అవ్వా ఇట్లాంటివన్నీ నీ కంటనే పడతాయి ఏందే? ఇంతవరకు నేను ఎప్పుడు ఇలాంటివి చూడలేదే, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తుంటావు పనికొస్తే నీతోటి.
కాదు పిల్ల, మాకున్న అనుభవాలు ఉన్నాయే మీకు, ఎవరిని చూసి ఏమనుకుంటారు? ఆ మాకన్ని కనుసైగల్లోనే అర్థమైపోతది ఎవరు ఏం చేస్తారు ఏంది కథ అని. అనుభవం పిల్ల, అనుభవం ఉండాలి. అనుభవం ఎప్పుడు వస్తది? ఏజ్ ఎక్కువైతుంటే అనుభవిస్తుంటే అన్ని ఆలోచనలు వస్తుంటవి, ఎవరు ఏంది అని చదవగలుగుతాము. ఉట్టినే నా జీవితం అంటే ముసలోళ్ళం అవుతున్నాం అంటే ఉట్టినే అనుకున్నావు, మనకి ఏజ్ మీద పడుతుంటే ఒక్కొక్కటి అట్లా అర్థమైతది.
అమ్మా, ఓ అమ్మా.
ఎవరు? మా పిల్లగాడు పిలిచినట్టే అనిపిస్తుంది, ఎవరు వచ్చిరబ్బా? అయ్యయ్యో ఏందిరా మీరు పొలం దిక్కు ఎందుకు వచ్చిర్రా ఇప్పుడు?
లేదమ్మా, సుజాతకి మన పొలం చూపిద్దామని చెప్పి తీసుకొచ్చిన. ఇంటి దగ్గర బోర్ అవుతుంది మా ఇద్దరికి, ఏం చేయాలో అర్థం అయితలేదు, అందుకని చెప్పేసి ఈడికి తీసుకొచ్చిన నేను.
అరే కోడలి పిల్ల, నీకు చెప్పినా కదా బయటికి వెళ్ళొద్దు, జర చెప్పమ్మా పిల్లగానికి అని చెప్పినా, నువ్వు చెప్పలేదా? చెప్పిన అత్తమ్మా, ఆయన వినట్లేదు, తడు ఏం కాదు ఇంట్లో బోర్ వస్తుంది వెళ్దాము అని చెప్పి తీసుకొచ్చాడు. అత్తమ్మ ఈ సేనంతా మనదేనా ఈ తోట మొత్తము? అవునమ్మా ఇదంతా మనదే, చూడు ఎంత మంచిగా ఉంది తోట, నీకు నచ్చిందా? చూడు ఒకసారి మొత్తం తిరిగి చూడు. అబ్బా చాలా బాగుంది అత్తమ్మ, నేను 2 టమాటాలు తెంపనా మరి? ఊకో కోడలి పిల్ల, ఇప్పుడైతే వచ్చింది కోడలు అప్పుడే పని చెప్పబట్టే అని ఊరంతా కోడి కూస్తుంది, ఇప్పుడే ఎందుకు నువ్వు చేసేది పని? ఆ
చెయ్యని అమ్మా, సరదా పడుతుంది కదా, టమాటాలే కదా తెంపుతుంది, వేరే పెద్ద పనులైతే ఏం కాదు కదా.
ఏ ఊకోరా నాయన, నీకేం తెలుసు, మంది ఏమనుకుంటారో నీకు తెలియదు. ఏంది కోడలామె నువ్వు ఇప్పుడు ఎందుకు చేస్తావు తీయి, నేను చెప్తా గాని అప్పుడు వచ్చి చేతువు నువ్వు పని. ఇప్పుడు ఏం వద్దమ్మా, మీరు ఇంటి కోరు ఇద్దరు. లేదత్తమ్మా, ఇగో టమాటాలు గుల్లలు గుల్లలు మంచి కనిపిస్తున్నవి, నాకు తెంపబుద్ధి అవుతుంది, 2-3 తెంపుతత్తమ్మా. నేను ఎప్పుడు తెంపలే అత్తమ్మా, నాకు ఈ పండ్లు ఏమి తెలియదు, కానీ ఎంత మంచి కొడుతున్నావో ఈ పండ్లను చూస్తుంటే టమాటా పండ్లని, అందుకే ఒక 2-3 తెంపుతా అత్తమ్మా, తెంపనా నేను? సరే అమ్మా తెంపు, ఇక నీ ఇష్టాన్ని ఎందుకు కాదంటాను, తెంపు మరి, తెంపి ఇంటి కోరి మీరు. అబ్బా ఎంత బాగున్నవి, పట్టుకుంటే మంచిగా అనిపిస్తున్నవి టమాటాలు.
అవును సుజాత, మొత్తం నీలాగానే ఎర్రగా ముద్దుగా ఉన్నవి టమాటాలు.
అమ్మో మా మనవడు బాగానే ఆడుతుండు మోటు సరసము, ఇప్పటి నుంచి బాగానే లైన్ లో పెట్టుకుంటుండు పిల్లాన్ని, బాగానే మెచ్చుకుంటుండు. ఏం పేరు మనవరాలా నీ పేరు? సుజాత అవ్వా. బాగానే ఉంది పేరు, మా పిల్లగానికి మంచిగానే ఉన్నావు, జరా మంచిగా ఉండమ్మా, మా మల్లమ్మ చాలా మంచిది, మంచి అత్త దొరికింది, మంచి మొగడు దొరికిండు, మంచి మామ దొరికిండు నీకు. ఇక వాళ్ళని మంచిగా చూడు నువ్వు, వాళ్ళు నీ తల్లిదండ్రులు అనుకో, నీ భర్తను మంచిగా చూసుకో. సరే కోడలామె, ఇక ఓ ఇంటికి, ఇక మేము చేసుకొని వస్తాం గాని పని.
సుజాత వెళ్దాం పదా ఇక.
ఎండ చాలా ఉంది కోడలమ్మ, నడువు ఇక నువ్వు, మళ్ళా మీ మామ వస్తే గులుగుతాడు. ఏంది కోడలామని ఇప్పుడే పని కొంగబెట్టినావు అనగల్లా, ఎందుకు నాకు మాట తీస్తావు, లేవు బిడ్డ లేవు, లేచిపో.
అబ్బా ఈ యాంగిల్లో కూడా చాలా బాగుంది నా పిల్లం. అబ్బబ్బబ్బా, ఇంత అందంగా ఎలా పుట్టావే సుజి?
అరే మనవడు ఒక్క తీరుగా చూస్తుండు పిల్లని, వాయప్ప వాయప్ప ఏంది ఆ సూపులు, పిల్లని ఒక్కటే చూస్తుండు, అంత నచ్చిందా?
అయ్యో బామ్మ, అదేం లేదు, చేస్తున్నా, ఎట్లా చేస్తుందా పని, టమాటాలు ఎట్లా దింపుతుందా అని చూస్తున్నా అంతే.
ఏ ఊక పిల్లగా, నాకు తెలియదా, మీ తాత నాకు కూడా గిట్లనే పెళ్ళైన కొత్తలా సైట్ కొట్టేది. ఇక ఏ పని చేస్తున్నానా ఇంకనే తిరిగేది. ఇక చూసిన వాళ్ళందరూ అంటుండే, ఏందబ్బా ఈ పిల్ల వచ్చి నిన్న మొన్ననే అప్పుడే మొగన్ని కొంగు కట్టేసుకుంది అని అనబట్టే. అట్లాంటివి అయితే అయ్యా, ఇక మీకేంది, మంచిగానే ఉంటారు, చూస్తారు, లైన్ వేస్తారు. ఆ సృష్టిలోకి ఏమనిపిస్తుంది, ఆ కొంగున కట్టుకుంది పిల్లము అనుకుంటారు. గిట్లనే చేసేది మీ తాత కూడా నాతోటి. మీ మొగల సంగతి నాకు తెలియదా, మీ ఏజ్ నుండే మేము వచ్చినాం. ఏం మన్వరాలా, మా మన్వని హుషారు చూస్తే సంవత్సరం లోపే పిల్లనో పిల్లగాన్నో మా మల్లమ్మ చేతిలో పెట్టేటట్టే ఉన్నాడుగా.
ఏ అవ్వా ఏం మాట్లాడుతున్నావు? ఆడ మా అల్లుడు నిలబడ్డాడు, గట్లేనా పిల్లతోటి నువ్వు మాట్లాడేది?
ఏ ఊకో అనిత, నీకేం తెలుసు, ఇప్పటి పిల్లలు మస్తు హుషారు, ఫుల్ అప్డేట్ అంట చూడు, గది ఉన్నారు. వాళ్ళ తెలివి ముంగట నువ్వెంతనే నేనెంతనే, మన తెలివి కంటే వాళ్ళ తెలివి ఎక్కువ ఉంది ఇట్లాంటి పనులల్లా.
ఇప్పుడు పిల్లలు కొమ్మంత చెప్తే చెట్టంతా ఊహిస్తారు, నీకేం తెలుసు ఊకో నువ్వు. సుజాత ఇక లేవమ్మా, లేవు, లేచిపోయిగవో ఇంటికి. పిల్లగాడు ఎండకు పట్టుకొచ్చిండు పిల్లని, జరా పొద్దు ఇంకలన్నా పట్టుకురాలేదు, గింత ఎండ కొడుతుంది, ఎట్లయితది పిల్లకు గాబర గాబర అయితది. ఎన్నడు పని చేయని పిల్లల్ని గిట్లా పట్టుకొస్తారా? ఎందుకు బిడ్డ గిట్లా పట్టుకొచ్చినావు కోడలావని, తీసుకుపోయిగా. సరే అత్తమ్మ వెళ్తున్నా. అత్తమ్మ మామకి టిఫిన్ బాక్స్ ఇచ్చేసి వచ్చిండు బావా, మరి తిన్నడో లేదో తెలియదు అత్తమ్మ. సరే ఇక మేము ఇంటికి పోదామా మరి, లేదంటే మామ దగ్గరికి పక్క తోటలకు వెళ్ళాలా? ఏం వద్దు మీరు ఓర్రిగా, నేను మీ మామ దగ్గరికి నేనే పోతా, లేదంటే మీ మామనే వస్తాడు జరసేపు అయితే. సరే అత్తమ్మ మరి మేము వెళ్తాం ఇక. మెల్లగో మనవరాలా కింద వాడేవు. ఓ పిల్లగా మా మనవరాల్ని మంచిగా తీసుకోవో, ఇంటికి కిందేసావు.
సరే అవ్వా, నేను మంచిగా తీసుకుపోతా, నువ్వైతే టమాటాలు తెంపు.
ఓ కోడలి పిల్ల పొద్దునింకలా సందులాకిలు తీసి గిన్నెలు తోమి ఇన్ని బియ్యం కడిగి పెట్టు, సరేనా? సరే అత్తమ్మ మరి పదండి ఇక వెళ్దాం మనం. మల్లమ్మ ఒక మాట అడుగుతా చెప్తావా అని. అడిగే అవ్వ, ఏం చెప్పాలనుకుంటున్నావు? పిల్లలకు ఇంకా శోభనం పెట్టలే కదా, నాకు తెలిసి వీళ్ళ శోభనము అయిపోయే ఉంటది. ఎందుకే అవ్వ గట్లా మాట్లాడతావు? ఏం లేదు, ఇందాక పిల్లలు వచ్చిర్రు కదా, చూసినా కదా, ఇక నా మనవడైతే ఒక్కటే చూస్తుండు పిల్లని ఎప్పుడెప్పుడు కొరుకునా అన్నట్టు చూస్తున్నాడు. ఇక అందుకే అనిపించే ఈ పిల్లగాన్ని చూస్తుంటే ఇది ఇంకా ఉన్నాడు శోభనం చేసుకోకుండా అనిపించే.
ఓ అవ్వా, నువ్వు కూరగాయలు తెంపనీకి వచ్చినావా, టమాటాలు తెంపనీకి వచ్చినావా, లేక ముచ్చట పెట్టనీకి వచ్చినావే? ఏం మాటలే అవి, ఒక్కటే నోరే ఆగుతలేదు నీది.
సరే గాని పిల్ల టైం ఎంత అయ్యింది చెప్పు.
టేమేందే, టేమంటేందే?
గదే పిల్ల పొద్దునింకలు అయ్యిందా లేదా అని అడుగుతున్నా.
ఓ అదా, టైం అంటారే దాన్ని, టేమ్ అనరు, టైము టైము.
ఆ గదే లేవి, మాకేం పలకనికి వస్తుంది, ఏదో పలికినా ఎట్లనో వచ్చినట్టు ఎక్కిరిస్తాయింది పిల్ల.
ఏ నిన్నెందుకు ఎక్కిరిస్తున్నా, గదే టేమ్ అనరే దాన్ని, టైం అంటారు అని చెప్పిన గంతే. ఇక చూడు టైం ఇప్పుడు అయితే 5:30 అవుతుంది, ఇంకా 5-10 నిమిషాలు అయితే ఇక మనము పోదాము.
ఇంకా టమాటాలు చాలా ఉన్నాయి చెల్లె, రేపు కూడా రా అనిత, వస్తావా రావా రేపు కూడా మరి?
వస్తా మల్లక్క, ఎందుకు రాను చెప్పు, ఏం చేసేది ఉంది ఇంటికాడ, కూలి వస్తేనన్నా కూలి పైసలన్నా వస్తాయి కదా ఖర్చులకు.
సరేరా ఇక పోదాముర్రి. ముసలోడు ఎక్కడెక్కడ చేసిండో ఏమో, తిన్నాడో లేదో, ఆ రచ్చకట్టగడ కూసోకురా ముసలోడా అంటే ఆడనే కూసుంటాడు. పోయి ఎట్లా చేసిండో ఏమో, టైం చాలా అయ్యింది కదా మరి.
కరెక్టే అన్నానా అనిత టైము?
ఆ పర్లేదే, దారికి వచ్చినావు, గట్లనే అనాలి, టీము అనరు టైమే అంటారు.
సరే పాండ్రే పోదాం ఇక, మరి టైం అయ్యింది, మనం నడుచుకుంటూ పోయేసరికి చీకటి అవుతుంది. ఏం పిల్ల లేవవు అనిత, ఇంకా గట్లనే కూర్చున్నావు, మూల కూర్చున్న పిల్లలాగా లేవు పోదాము.
ఏ లేస్తున్నావు ఒక అవ్వ నువ్వు?
అనిత ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట ఇట్లా చేస్తావా ఎట్లా?
ఏం లేదే అవ్వ, పొద్దున్నే వండినా, ఇక పొద్దున ఇంకా చేత కాదు పని చేసి వచ్చినాక అని చెప్పి వండి పెట్టే వచ్చిన పొద్దడికి ఇప్పటికే నైట్ అని చెప్పి పెట్టినా. ఇక ఏం వంట చేసేది లేదు, పోయి సంద్రాకిలు చేసి ఇంకా గిన్నెలు గిట్ల తోమాలి.
అబ్బా నువ్వు ఇట్లా వండేది ఉందానే? ఏ మీరు పడిచి పిల్లలు, మీరే రెండు పూటలు వండనీకి అంత కష్టపడుతుర్రు. ముసలామెను నేను ఎట్లా చేసుకుంటుండొచ్చు? ముసలోనికి ఉడుకు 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 కావాలమ్మా, పొద్దున పొద్దున్నే వండాలి, పొద్దున మళ్ళీ వండాలి. ఇక పోయి ఇప్పుడు ఉడుకు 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 వండేస్తేనే తింటాడు, లేదంటే పేగు మర్చుకుని అట్లనే కడుపు మర్చుకుని అట్లనే వంటాడు.
ఏమన్నా కానీ తాత బాగా కంట్రోల్లో పెట్టిండే నిన్ను.
ఇగో ఇప్పటి కాలం కాదు కదా పిల్ల, మా కాలం నుంచి ఇక మేము ఎట్లా నడుచుకున్నామో గట్లనే నడుచుకోవాలి. ఇక మొగని మాట వేదం లాగా వాటిస్తుంటిమి, ఇక గట్లనే ఇప్పుడు కూడా ఏం చెప్తే గదే చేస్తాము. ఎంత కొట్లాడినా ఎంత పీకులాడుకున్నా మళ్ళా గట్లనే మంచిగా అయిపోతాం మేము.
బాగానే అవ్వా, అయ్యో ఇయ్యాల నీ వల్ల నాకు చాలా మంచి విషయాలు తెలిసినవి, బాగానే పర్లేదు, మీ కాలంలో ఎట్లుండేటోళ్ళు అన్ని చెప్పినావు.
ఇలా నువ్వు వచ్చినవవ్వా టైమే అర్థం కాలేదు మాకు, ఇక ఎప్పుడు పని చేస్తామో ఎప్పుడు వెళ్తున్నామో అన్నట్టుగానే ఉంది చూడు. కాదు మల్లమ్మ, ఇంత థమ్సప్ అన్న పోపియవారా మరి?
అవునక్క, మన ఊర్లో అందరూ కూలికి తోలుకపోతారు, తోలుకుపోయి పని అయిపోయినాక ఇక ఇంత వాళ్ళు ఏం పుచ్చుకుంటారో అది ఇప్పిస్తారు. ఇక నువ్వు కూడా అట్లా ఇప్పియవలసి వస్తుంది అక్కు. మరి మేము పానం అంతా అలసిపోయింది అక్క, మరి ఇంటికి పోయి ఎట్లా వంతం చెప్పు, జర సుక్కేసుకుంటేనే హాయిగా నిద్ర వస్తుంది, ఇంత తిని ఇంకా హాయిగా వంతము.
ఏ ఊక అవ్వ నాకు తెలియదా అని పోపిస్తానే ఏం వెనకపోయేదాని కాదు నేను. గదే అంటున్నా, మళ్ళీ ఇంటికి పోయినాక మళ్ళీ ఎవరు వస్తారు, ఇప్పుడే ఓపియరారే. ఏం తాగుతావే అవ్వా నువ్వు చెప్పు? ఏముంది బిడ్డ, జర్రంతా కళ్ళు ఊపి మంచిగా ఉంటది, ఈత కళ్ళు కావాలి బిడ్డ, కమ్మగా ఉంటది, జర్ర అంత తిని ఇక వండుకుంటా పోయి. సరే గాని రేపు పొద్దున వస్తున్నావా మరి పనికి? ఆ వస్తా బిడ్డ, ఎందుకు రాను. అనిత నువ్వేం తాగుతావు?
ఏ ఊకో మల్లక్క, నేనేం తాగుతానే నీకు తెలియందాయనా, ఏదో ముసల్దానికి కావాలి కాబట్టి అడిగినా చెప్పినా అంతే, నేనేం తాగుతానే చెప్పు, గదే స్ప్రైట్ లేదంటే థమ్స్అప్ గవి తప్ప నేనేం తాగుతానే చెప్పు.
సరే పర్రా, ఇక తాయి పోదాం గాని.
అబ్బో కోడలామె వాకిలోకినట్టే ఉంది. చెప్పిన పని మంచిగా ఉంటదమ్మా నా కోడలు. గా ముసల్ది ఒక్క తీరు చూడబట్టే పిల్లని పిల్లగాన్ని ఓయమ్మో ఒక్కటే మాట్లాడబట్టే. ఇక ఇంట్లోకి పోయినాక పిల్లలకు దిష్టి తీయాలి. కోడలామెకు ఎంత దిష్టి తలిగినో ఏమో. ఫస్ట్ కాళ్ళు కడుక్కొని ఇంట్లో కోత.
సుజాత, ఆడ పొలం దగ్గర ఆ అవ్వ ఏం మాట్లాడిందో నీకు అర్థమైందా?
అమ్మో, ఈయనకి అర్థమైందని అస్సలు చెప్పకూడదు, సైలెంట్ గా ఉండాలి, కాలేదు అని చెప్పాలి.
సుజ్జి, నీకే నేను అడిగేది.
లేదు బావా, నాకేం అర్థం కాలేదు.
అయ్యో తింగరదానా, గా మాత్రం అర్థం కాకపోతే ఎట్లా చెప్పు? సుజ్జి, ఒక ముద్దిస్తానే.
అబ్బా చిప్పండి.
ఏ ఎలా అన్నకి ఒకటి ముద్దు.
వద్దండి.
ఇగో ఇప్పుడు అమ్మ నాన్న వాళ్ళు వచ్చేస్తారు, అందుకే ఒకే ఒక ముద్దు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమి ఎండలు ఏమి ఎండలు.
ఏ అమ్మ వచ్చింది, లేవు లేవు.
అత్తమ్మ వచ్చిరా? నేను వచ్చినమ్మా, ఇక మీ మామ వస్తుండు.
కొద్దిసేపు కూర్చో అమ్మా.
ఓ ఎండలు చాలా ఉన్నాయిరా. అబ్బాబాబా, ఎండకు వంగి తీసి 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 నడుములు వాయే. అత్తమ్మ మంచినీళ్ళు తీసుకొస్తాను నాకు. తీసుకురా అమ్మా, దూప దూప అవుతుంది, చల్లగా తీసుకురా మంచిగా. అమ్మో అత్తమ్మ ఎండలో చాలా కష్టపడుతుంది. ఈ రోజు నేను పోయినా కదా నాకు అర్థమైంది. అత్తమ్మ నీళ్ళు తీసుకోండి. అబ్బా చల్లగా ఉన్నాయి అమ్మా కోడలమ్మ. అన్నట్టు మీ వాళ్ళు ఎవరన్నా వచ్చిరా మిమ్మల్ని తోలుకోవోనీకే? లేదత్తమ్మ, ఎవరు రాలేదు ఇంకా.
సరే అమ్మా, నేను లోపలికి వెళ్తా.
సరే వెళ్ళు నాన్న.
కొద్దిసేపు అయినాక ఎట్లయినా సరే సుజాతని లోపలికి పిలుచుకోవాలి.
మీ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పు, ఇక మిమ్మల్ని తోలుకోవాలి. రేపు తోలుకోపోతే ఇక కార్యం చేసేది ఉంటది. కోడలమ్మ మీ అమ్మకు ఫోన్ చేయమని చెప్పు, కబురు పెట్టు, ఇక మాట్లాడేది ఉంది మీ అమ్మతో. సరే అత్తమ్మ చెప్తాను. ఇక గిలాస్ తీసుకో అమ్మా. సరే అత్తమ్మ, మరి వంట గిట్ల చేసేది ఉంది, పోతా లోపలికి. సరే అమ్మా, వెళ్ళి పని చేసుకోపో.
సుజాత, సుజాత.
నా కొడుకు పిలుస్తుండు, ఏందో పోయి కనుక్కోపో అమ్మా. సరే అత్తమ్మా. నేను ఇప్పటిదాకా నాతోనే ఉన్నాడు, మళ్ళీ ఎందుకు పిలుస్తున్నాడు? ఇప్పుడు రూమ్ లోకి వెళ్తే నన్ను బయటికి వెళ్ళనిస్తాడు ఆయన? ఆయన వంట చేసేది ఉంది, చెప్తానులే. పిల్లలకి తొందరగా కార్యం పెట్టియాలి. ఇక ఇలా రోజు ఈ రోజు నైట్కి ఎట్లయినా వాళ్ళ అమ్మ నాయనతోటి మాట్లాడాలి. రేపు వచ్చి పిల్లల్ని తీసుకుపోర్రి అని చెప్పి ఇక ఆడ కార్యక్రమాలు ఏంటివేంటివో చూడాలి. ఇక
ఏంటి ఈయన పిలిచారు, లేరు లోపల. ఏవండి ఏవండి?
వచ్చేసింది లోపలికి, గట్టిగా పట్టుకుంటాను. అబ్బా ముద్దు పెట్టుకుందాం అనేసరికి అమ్మ వచ్చేసింది, అందుకే లోపలికి పిలిచాను నిన్ను.
చీ వదలండి, వంట చేసేదండి. మీరు పిలిచింది అత్తమ్మ విన్నది. సో నేను ఇంతసేపు ఇక్కడే ఉంటే తనకి అర్థమైపోతుంది, అందుకే నేను వెళ్తాను, నన్ను వదలండి.
అబ్బా ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నావే నువ్వు.
సరే కానీ నైట్కి చూద్దాం, సరేనా?
నిజమా?
అవునండి.
సరేలే వెళ్ళేక.
వంట అయినాక పిలుస్తాను రండి.
సరేనే వెళ్ళు.
ఈ రోజు వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
ఇక మీరు లైక్ చేస్తే ఖచ్చితంగా మీకు నచ్చినట్టే. ఇక దాన్ని బట్టి మేము ఇది కంటిన్యూ చేస్తాం. ఇంకా రేపటి వీడియో చాలా చాలా బాగుంటుంది, ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్.
ఈ రోజు ముచ్చట్లు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, మీకు ఏ ఏది నచ్చింది అనేది.
ఇక మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక మనం రోజు చేసే వీడియోస్ మీ ముందుకు వస్తాయి నోటిఫికేషన్ లో. ఇక అది క్లిక్ చేయగానే వీడియో చూడొచ్చు మీరు.
ఇక తెలుసు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ మన విలేజ్ ముచ్చట్లు కరెక్ట్ 11:30కి ఇక వీడియో వస్తుంది. ఇక చూడండి, చాలా చాలా బాగుంటుంది రేపు.
ఇక ఫ్రెండ్స్ రేపటి వీడియోలో కలుద్దాం మరి.
Bye friends.